హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం talliki vandanam scheme గురించి మీరు అర్హులో కాదో లేదా తల్లి యొక్క ఆధార్ ఎంటర్ చేసి మనం తెలుసుకోగలం. అలాగే పేమెంట్ పడిందో లేదో కూడా మనం తెలుసుకోగలం. దీనికి ముందుగా మన వాట్సాప్లో nine double five two three double zero double zero nine అనే నెంబర్ సేవ్ చేస్తే ఏపీ వాట్సాప్ సేవాస్ అనే పేరుతో మనకి సేవ్ అవుతుందన్నమాట. ఈ నెంబర్ ద్వారా మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మనకి పేమెంట్ అనేది పడిందో లేదో కూడా మనం తెలుసుకోవచ్చు.
ఇప్పుడు మనం వాట్సాప్ ద్వారా పేమెంట్ పడిందో లేదో ఆప్షన్ చెక్ చేద్దాం. ఇక్కడ హాయ్ అని టైప్ చేసి మనకి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ మీకు కావాల్సిన పౌర సేవని ఎంచుకోండి అనే ఆప్షన్ మనకు కనిపిస్తుంది. ఇక్కడ సేవని ఎంచుకోండి, సేవ ఎంపిక పౌర సేవలో ఒకదాన్ని ఎంచుకోండి అనే ఆప్షన్ మనకు కనిపిస్తుంది. దయచేసి ఒక సేవని ఎంచుకోండి. దీనిలో talliki vandanam సెలెక్ట్ చేసి talliki vandanam రెండు వేల ఇరవై ఐదు స్థితిని సెలెక్ట్ చేసుకొని తల్లి ఆధార్ నెంబర్ నమోదు చేయండి. తల్లి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత నిర్ధారించండి అనే ఆప్షన్ మనం క్లిక్ చేయగానే ఎవరైతే ఈ తల్లికి వందనానికి ఎలిజిబిలిటీలో ఉన్నారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. ఎలిజిబిలిటీలో ఉన్న లేదా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో కూడా మనకి డీటెయిల్స్ కనిపిస్తాయి అన్నమాట. మళ్ళీ ఇంకొకటి స్టేటస్ చెక్ చేద్దాం. మళ్ళీ మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్, మీకు కావాల్సిన పౌర సేవను ఎంచుకోండి, సేవను ఎంచుకోండి, సేవ ఎంపిక పౌర సేవలో ఒకదాన్ని ఎంచుకోండి, దయచేసి ఒక సేవని ఎంచుకోండి, talliki vandanam, talliki vandanam రెండు వేల ఇరవై ఐదు స్థితి, తల్లి ఆధార్ నెంబర్ను నమోదు చేయండి, మళ్ళీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి నిర్ధారించండి అనే ఆప్షన్ క్లిక్ చేయగానే
మీరు talliki vandanam పథకానికి అర్హులో అనర్హులో కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఇనెలిజిబుల్ లిస్ట్ అనేది కనిపిస్తుంది. మీరు talliki vandanam పథకానికి అర్హులు car. Average consumption was more than three hundred units, ineligible. ఫిర్యాదును లేవనెత్తడానికి దయచేసి కింద ఫామ్ను నింపండి. ఓపెన్ ఫామ్ సెలెక్ట్ చేయగానే ఎందుకు మనం ఇనెలిజిబులో ఆ ఫిర్యాదు రకం మనం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మన ఎలక్ట్రిసిటీ ఇనెలిజిబుల్ కాబట్టి ఎలక్ట్రిసిటీ సెలెక్ట్ చేసుకొని అలాగే తల్లి ఆధార్ నెంబర్, పిల్లల ఆధార్ నెంబర్, బియ్యం కార్డు నెంబర్, తల్లి మొబైల్ నెంబర్, చదువుతున్న తరగతి, జిల్లాలు, అలాగే పిల్లల గుర్తింపు కార్డు, పాఠశాల రికార్డు ప్రకారం డీటెయిల్స్ అన్ని నింపిన తర్వాత సమర్పించండి అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మనకి గ్రీవెన్స్ అనేది రేజ్ అవుతుందన్నమాట.
ఇప్పుడు మనం talliki vandanam status check చేసుకోవడానికి అధికార వెబ్సైట్ను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. ఈ లింక్ పైన మీరు క్లిక్ చేయగానే బిఎం అప్లికేషన్ స్టేటస్ అనే ఆప్షన్ మనకు కనిపిస్తుంది. అక్కడ స్కీమ్ వద్ద talliki vandanam పథకం సెలెక్ట్ చేసుకొని సంవత్సరం వద్ద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం సెలెక్ట్ చేసుకొని అనంతరం తల్లి ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేయాలి. గెట్ ఓటీపీ అనే ఆప్షన్ మనం క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఆధార్ లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనం ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ అనే ఆప్షన్ మనం క్లిక్ చేయగానే మన అప్లికేషన్ స్టేటస్ అనేది వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ జరిగిన తర్వాత talliki vandanam పథకానికి మనం ఎలిజిబుల్లో ఉన్నామా ఇన్ఎలిజిబుల్లో ఉన్నామా మనకి కనిపిస్తుంది. ఇప్పుడు మనకి ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అనే ఆప్షన్ మనకు కనిపిస్తుంది. ఓకే అని క్లిక్ చేయగానే మనకి రిమార్క్స్లో పేమెంట్ ప్రాసెస్డ్ అనే ఆప్షన్ మనకు కనిపిస్తుంది. దీనివల్ల మనం ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నాం. ఇన్ కేస్ మనం ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే ఏవైనా ఫిర్యాదులు ఉంటే మీ సచివాలయాల్లో స్వీకరిస్తారు. మీ ఫిర్యాదును పరిశీలించి మరియు అదనపు జాబితాను సిద్ధం చేయబడుతుంది. అప్పుడే అర్హులైన విద్యార్థులందరికీ డబ్బులు అనేవి జమ చేయబడతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏదైనా సమస్య ఉంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.